Welcome back to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నం ఎమ్మెల్యే పట్ల Uma Sankar Ganesh అబీద్ సెంటర్లో 100 అడుగుల రోడ్డు విస్తరణ సంబంధించి దగ్గరుండి పర్యవేక్షణ చేసేందుకు ప్రతిరోజు వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ నెల 30వ తేదీన సామాజిక సాధికార బస్సు యాత్ర ఉన్న నేపథ్యంలో అబీద్ సెంటర్లోనే ఈ సభ ఏర్పాటు చేసేందుకు ఈ 100 అడుగుల రోడ్డు మొత్తాన్ని ఆయన అక్కడ వినియోగించుకొని సభను సక్సెస్ చేసేందుకు ఇది కూడా ఒక రకంగా ఆయనకు మేలు చేకూరుతుందని చెప్పవచ్చు. అందులో భాగంగానే అబీద్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు సువిశాలమైన రోడ్డును ఏర్పాటు చేసేందుకు వీలుగా ఏ ఏ పాయింట్ వద్ద ఎంత వెడల్పు వస్తుంది అనేదాన్ని కూడా చాలా క్లియర్గా తానే స్వయంగా దగ్గరుండి అధికారులను, ఇంజనీర్లను అడిగి ప్రతి పాయింట్ నమోదు చేసుకొని ఏం చేయాలనే విషయాన్ని కూడా ఆయన దగ్గరుండి పర్యవేక్షించడం ఒక రకంగా ప్రశంసించదగ్గ విషయం. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి నాయకులకు, సోషల్ మీడియా ప్రతినిధులకు ప్రత్యేకమైన సూచనలు ఇస్తూ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని, యంత్రాలను కూడా మరింత వేగవంతంగా పనిచేసేలా చూసేందుకు కాంట్రాక్టర్లకు, అధికారులకు ఆయన సూచించడం జరుగుతోంది. ఈరోజు ఉదయం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో 4 మండలాల ముఖ్య నాయకులతోనూ మరొకసారి ఆయన సమావేశమయ్యారు. సమావేశమైన నేపథ్యంలో ప్రత్యేకించి ఎవరెవరు ఏ పనులు చేయాలనో వారి బాధ్యతలు వారికి అప్పగిస్తూనే జన సమీకరణ విషయంలో ఏ విధమైన లోట్లు లేకుండా అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యే విధంగా 40,000 మంది వారికి ఇచ్చిన అంచనాల ప్రకారం, లెక్కల ప్రకారం 40,000 మంది కూడా అబీద్ సెంటర్లో పట్టేందుకు వీలుగా అక్కడ స్థలాన్ని కూడా సిద్ధం చేసేస్తున్నారు. దీనికి సంబంధించే ఉదయం మీటింగ్ కూడా జరిగింది. అదే విషయాన్ని విలేకరుల సమావేశంలో కూడా ఆయన వెల్లడిపరిచారు. Tv8 vizag ద్వారా మనం ఈ వార్తను కొన్ని గంటలు ఆలస్యంగా అందించినప్పటికీ విషయం అందరికీ తెలిసే ఉంటుందని భావిస్తున్నాం. దీంట్లో భాగంగానే ఇప్పుడు సాయంత్రం అబీద్ సెంటర్లో జరుగుతున్న ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా మీకు చూపిస్తున్నాం. అన్ని యంత్రాలు కూడా చాలా వేగంగా పనిచేస్తున్నాయి. ఇప్పటికే ఆర్డీఓ కార్యాలయ గోడ కూడా తయారైంది. Thank you TV8 Vizag, me MA Raju.
మరి ఈ నెల 30 తారీఖున శనివారం నాడు సామాజిక సాధికారిక బస్సు యాత్ర మరి నర్సీపట్నం రాబోతుంది. మరి మీ అందరూ తెలుసు, గత కొన్ని నెలల నుంచి కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.